ఫ్రెండ్స్, మనకు ఫిఫ్త్ చాప్టర్ విద్యా దృక్పథాల లోపల ఈ వీడియోలో ప్రొఫెషనల్ డెవలప్మెంట్ ఆఫ్ టీచర్స్కి వెళ్ళి టాపిక్ని తీసుకోబోతున్నాం. ఇందులో ఇప్పుడు సిలబస్ ఒకసారి చూద్దాం. Fifth chapter teaching as a profession, రెండు phases of professional development pre service and in service, అదేవిధంగా approaches to professional development, conventional and distance online, school based action research, professional learning communities, self initiated learning, CPD continuous professional development. Fourth one NCF 2005, NCTF teacher education 2009, NCF school education 2023, teacher autonomy and accountability, institutions related to teachers and teacher education, NCERT, NCTE, అదేవిధంగా RCI, SCERT, IAC, CTE, DIET. So ఈ అంశాల గురించి మనకు ఇవ్వడం అనేది జరిగింది. ఇందులో కూడా ప్రస్తుతానికి ఏంటంటే మనకు టీచర్ ఎడ్యుకేషన్కి సంబంధించిన ఇన్స్టిట్యూషన్స్ గురించి ఈ ఎన్సీఈఆర్టీ కానివ్వండి, ఈ అంశాలపైన సిటిఈ, డైట్స్ వీటిపైన తెలుసుకోబోతున్నాం. సో గుణాత్మక ఉపాధ్యాయ విద్యను సాధన కృషి చేస్తున్న సంస్థలు, వ్యవస్థలు అంటే క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇంప్రూవ్మెంట్ లోపల మామూలుగా ఏవైతే సంస్థలు ఉన్నాయో, ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయో వాటి గురించి ఉపాధ్యాయ విద్యలో గుణాత్మకం పెంపొందించి విద్యా ప్రక్రియను సమర్థవంతంగా పనిచేయడానికి మన దేశంలో పలు జాతీయ, రాష్ట్ర స్థాయి, జిల్లా స్థాయి సంస్థలు చేస్తున్నాయి. వీటిలో పట ఏమేమి ఒకసారి చూద్దాం. సో ఇళ్ళకెళ్ళి ఒక బిట్ వచ్చే అవకాశం ఉంది, మనందరికీ తెలిసిందే, ఇవి తెలిసి ఉండాలి మనకు. ఒకటి జాతీయ ఉపాధ్యాయ విద్యా మండలి, National Council of Teacher Education, ఇది ఢిల్లీలో ఒకటి ఉంటుంది. ఉపాధ్యాయ విద్యకు సంబంధించి అంటే టీచర్ ఎడ్యుకేషన్ సంబంధించిన అన్ని నిర్ణయాలు వీరే తీసుకుంటారు. మళ్ళీ చూద్దాం డీటెయిల్గా. అదేవిధంగా NCERT, National Council of Education Research and Training, ఇది కూడా న్యూఢిల్లీలో ఉంటుంది. ఇది కూడా జనరల్ ఏం చేస్తుంది అంటే రీసెర్చ్ అందులోనే ఉంది, National Council of Education Research and Training. ముఖ్యంగా స్కూల్ ఎడ్యుకేషన్కి సంబంధించింది, క్లాస్ 1 to 12th వరకు టెక్స్ట్ బుక్ ప్రచురణ చేస్తుంది. అదేవిధంగా రీసెర్చ్ కూడా చేస్తుంది, related to education, teacher education అంటే రిలేటెడ్ రీసెర్చ్ కూడా చేస్తుంది. అదేవిధంగా మామూలుగా ఇది చేసేది ఎన్సీఈఆర్టీ వాళ్ళు టీఎల్ఎం, మామూలుగా సైన్స్ కిట్స్ కావచ్చు లేదా మ్యాథమెటిక్స్ కిట్స్ని కూడా రూపకల్పన చేస్తుంది. అదేవిధంగా మా సైన్స్ ఫేర్స్ జాతీయ స్థాయి, నేషనల్ లెవెల్ కూడా కానీ, రాష్ట్ర స్థాయిలో కూడా కానీ, జిల్లా స్థాయిలో మనకు ఎన్సీఈఆర్టీ వాళ్ళు సైన్స్ ఫేర్స్ లేదా సైన్స్ ఎగ్జిబిషన్స్ నిర్వహించడం అనేది జరుగుతుంది. సైన్స్ అనేది ప్రజల్లోకి తీసుకువెళ్ళడానికి మామూలుగా ఈ సైన్స్ ఎగ్జిబిషన్స్ నిర్వహించుకోవడం అనేది జరుగుతుంది. ఇక నెక్స్ట్ తీసుకుంటే మూడవది కేంద్ర సాంకేతిక విద్యా సంస్థ, Central Institute of Educational and Technology, CIET, Central Institute of Educational Technology. ఇది కూడా ఏంటంటే మామూలుగా ఈ యొక్క దూరదర్శన్ లాగానే ఇది ఒక సంస్థ, అంటే I mean educational, purely education రిలేటెడే. ఇది కూడా టీఎల్ఎం కానీ, తర్వాత వీడియోస్ తీయడం కానీ, అట్లా మామూలుగా ఎడ్యుకేషన్ రిలేటెడ్గా ట్రైనింగ్స్ ఉపాధ్యాయులకు కూడా ట్రైనింగ్ ఇవ్వడం అనేది జరుగుతుంది. నెక్స్ట్ తీసుకుంటే Central Institute of English and Foreign Languages CIFL అని ఉంటుంది. ఇది మనకు హైదరాబాద్లో ఉంది. దీని పేరు మార్చారు ఇప్పుడు, English and Foreign Language University EFLU అంటారు. ముఖ్యంగా అది ఇంగ్లీష్ టీచర్లకు శిక్షణ ఇవ్వడం అనేది జరుగుతుంది, దానికి సంబంధించింది. అదేవిధంగా SCERT, State Council of Education Research and Training హైదరాబాద్లో ఉంది. TS SCERT, TS SCERT Telangana state TG అని మారింది అనుకోండి, TG State Council of Education Research and Training. అదేవిధంగా ఇది కూడా హైదరాబాద్లో ఉంటుంది. ఇది కూడా ముఖ్యంగా వెరీ వెరీ ఇంపార్టెంట్ ఏంటంటే class 1 to 10th text books యొక్క ప్రిపరేషన్లో ఉంటుంది. కరికులం ప్రిపరేషన్, కరికులాన్ని రూపొందించడం జరుగుతుంది. తర్వాత teacher trainings, in service teacher training ఇస్తుంది. పరిశోధనకు కూడా ప్రాముఖ్యతనిస్తుంది. ప్రతి సంవత్సరం కూడా మ్యాథ్స్ డే నాడు, సైన్స్ డే నాడు వివిధ ఉపాధ్యాయ మిత్రులకు వెళ్ళి పరిశోధన పత్రాలను స్వీకరించి మామూలుగా వర్క్షాప్స్ చేయడం అనేది జరుగుతుంది. అదేవిధంగా మామూలుగా SCERT వారు కూడా ఈ యొక్క NCERT వారు కలిపి ఈ యొక్క సైన్స్ ఫేర్స్ను కూడా నిర్వహించడం స్టేట్ లెవెల్లో కూడా కానివ్వండి, అదేవిధంగా తీసుకున్నట్టయితే డిస్ట్రిక్ట్ లెవెల్లో కూడా నిర్వహించడం అనేది జరుగుతుంది. నెక్స్ట్ తీసుకుంటే రాష్ట్ర సాంకేతిక విద్యా సంస్థ, State Institute of Education Technology SIET, SIET. అదేవిధంగా రాష్ట్ర వనరుల కేంద్రం, స్టేట్ రిసోర్స్ సెంటర్. తర్వాత Regional Institute of Education RIE. ఇప్పుడు మనకు 4-5 రీజియన్స్లో మనకు ఉన్నాయి. 4 రీజియన్. RIE Mysore మనకు దక్షిణ భారతదేశానికి సంబంధించింది. District Institute of Education Training DIETs మీకు తెలిసిందే. డిఎడ్ డిఎల్ఈడి కోర్సును అంటే ప్రీ సర్వీస్ కోర్సును ఆఫ్టర్ ఇంటర్మీడియట్ తర్వాత ఎంట్రన్స్ ఎగ్జామ్ ద్వారా వచ్చే ఎవరైతే విద్యార్థులు ఉంటారో వాళ్ళకు డిఎడ్ కోర్సు లోపల మనకు ప్రైమరీ ఉపాధ్యాయులకు సంబంధించిన 2 సంవత్సరాల కోర్సును నిర్వహించడం అనేది జరుగుతుంది ఇందులో ఒకటిని. అదేవిధంగా ఇన్ సర్వీస్ టీచర్ ట్రైనింగ్ కూడా ఎవరైతే ప్రాథమిక స్థాయిలో ఉపాధ్యాయ మిత్రులు ఉంటారో, అంటే ఇంతకుముందు చూసాం 2 రకాల ప్రొఫెషనల్ డెవలప్మెంట్లో భాగంగానే మనకు ఒకటి ప్రీ సర్వీస్ ఉంటుంది, రెండవది ఇన్ సర్వీస్ ట్రైనింగ్ ఉంటుంది. ప్రతి సంవత్సరం కూడా మామూలుగా ప్రాథమిక స్థాయి ఉపాధ్యాయులకు ఈ యొక్క డైట్ లోపల డైట్ ద్వారా శిక్షణ అనేది ఇవ్వబడుతుంది ఉపాధ్యాయ మిత్రులకు. MRC లేదా మండల రిసోర్స్ సెంటర్ అంటారు. ఇది మండల కేంద్రంలో ఉంటుంది. అక్కడ మండలం లోపల ఉపాధ్యాయులకు అన్ని విధాలుగా శిక్షణ ఇవ్వడం లోపల సహాయపడుతుంది. ఇక ఒక్కొక్క దాని గురించి చూద్దాం. ఇక్కడ ఫస్ట్ NCTE, మన దేశంలో ఉపాధ్యాయ విద్యకు సంబంధించిన విధాన నిర్ణయాలు తీసుకున్న అత్యున్నత సంస్థ ఇది. అంటే టీచర్ ఎడ్యుకేషన్, టీచర్ కావాలంటే ఏమేమి క్వాలిఫికేషన్ కావాలి? ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు టెట్ రాస్తున్నాం, సీటెట్ రాస్తున్నాం. సో అదేవిధంగా ప్రైమరీ టీచర్కి ఏమేమి అర్హతలు ఉండాలి? ఇంటర్మీడియట్ ఉండాలి, టెట్ పాస్ అయి ఉండాలి. అదేవిధంగా హై స్కూల్ టీచర్కి ఏమి ఉండాలి? బీఎడ్ పాస్ అయి ఉండాలి, ఎంత పర్సెంటేజ్ ఉండాలి, అన్ని అంశాలకు సంబంధించి నిర్ణయిస్తుంది. తర్వాత బీఎడ్ డిఎడ్స్ లోపల ఏమేమి సబ్జెక్ట్స్ ఉండాలి, ఆ కోర్సు డిజైన్ కూడా వీళ్ళే చేస్తారు.
అదేవిధంగా ఉపాధ్యాయ విద్యకు సంబంధించిన పరిశోధనలు కూడా వీరే నిర్వహించడం అనేది జరుగుతుంది. సో అదే అంశాలను ఇక్కడ చెప్తున్నారు. మన దేశంలో ఉపాధ్యాయ విద్యకు సంబంధించిన విధాన నిర్ణయాలు తీసుకున్న అత్యున్నత సంస్థ ఇది. జాతీయ స్థాయిలో 1993లో పార్లమెంట్ చట్టం ద్వారా చట్టబద్ధమైన స్వయం ప్రతిపత్తి కలిగిన సంస్థగా రూపొందించబడింది. దీని ప్రధాన కార్యాలయం ఢిల్లీలో ఉంటుంది. 17 మేన 1995న స్వయం ప్రతిపత్తి లభించిన తర్వాత దేశంలో 4 చోట్ల ప్రాంతీయ కార్యాలయాలను ఏర్పరచుకుంది. NCT Jaipur, NCT Bengaluru, NCT Bhubaneswar, NCT Bhopal regional సెంటర్స్ని ఏర్పరచుకుంది. ఈ సంస్థ కార్యకలాపాలు పూర్వ ప్రాథమిక, ప్రాథమిక, ఎలిమెంటరీ, సెకండరీ స్థాయిలో వృత్తి పూర్వ వృత్యంతర శిక్షణ, దూరదర్శన దూర విద్యను అందించి వాటి గుణాత్మకతను పెంపొందించడం, వ్యూహాలను డెవలప్ చేయడం. సో ఇప్పుడు మామూలుగా ఎన్సిఎఫ్ టీచర్ ఎడ్యుకేషన్ ఏదైతే ఉంటుందో మామూలుగా ఇది వీరే రూపొందించడం అనేది జరుగుతుంది. సో ఎన్సిటి వారే రూపొందిస్తారు. నెక్స్ట్ చూద్దాం. ఇంకా దీని ఇంకేమేమి పనులు చేస్తుంటే ఉపాధ్యాయ విద్యకు సంబంధించిన పరిశోధనలు నిర్వహించి ఫలితాలను కరదీపాలుగా ఉపాధ్యాయులు కనుక అందించడం, ఉపాధ్యాయ విద్యకు సంబంధించిన సర్వేలు, కార్యగోష్ఠులు, సెమినార్లు, అదేవిధంగా జాతీయ స్థాయిలోనూ క్షేత్రస్థాయిలో నిర్వహించి ఉపాధ్యాయ విద్య నాణ్యతకు తోడ్పడడం, ఉపాధ్యాయుల సమర్థతను నిబద్ధతను పెంపొందించడానికి కృషి చేయడం, ఉపాధ్యాయ విద్యలో ప్రపంచవ్యాప్తంగా అమల్లో ఉన్న ధోరణులను పరిశీలించి మన దేశానికి అనుగుణమైన ధోరణులను ప్రచారం చేయడం. నెక్స్ట్ చూస్తే ఎన్సీఈఆర్టీ. సో ఇంపార్టెంట్ సంస్థ ఇది. జాతీయ విద్యా పరిశోధన శిక్షణ మండలి, National Council of Education Research and Training, జాతీయ విద్యా పరిశోధన శిక్షణ మండలి. ఇది న్యూఢిల్లీలో పట ఉంటుంది. ఇది సెప్టెంబర్ 1, 61లో న్యూఢిల్లీ కేంద్రంగా ప్రభుత్వం స్థాపించిన స్వయం ప్రతిపత్తి గల సంస్థ. పాఠశాల విద్యకు సంబంధించిన అన్ని విధాన నిర్ణయాల్లో కీలకమైన పాత్ర పోషిస్తుంది. దీనికి అనుబంధంగా కాశ్మీర్, భోపాల్, భువనేశ్వర్, మైసూర్, షిల్లాంగ్ లోపల RI regional institute of educations ఉన్నాయి దీనికి అనుబంధంగా. ముఖ్యంగా ఇంతకుముందు చెప్పినట్టు ఎన్సీఈఆర్టీ వాళ్ళు ఏంటంటే మామూలుగా ఎన్సీఎఫ్ 2005 డెవలప్ చేసింది ఎవరు అంటే ఈ యొక్క ఎన్సీఈఆర్టీ వాళ్ళు డెవలప్ చేశారు. అంటే ఒక రకంగా చెప్పాలంటే కరికులాన్ని డెవలప్ చేస్తారు. పాఠ్యపుస్తకాల రూపకల్పన ఎన్సీఈఆర్టీకి డెవలప్ చేసిన క్లాస్ 1 to 12 వరకు మామూలుగా బుక్స్ అనేటివి చాలా ఫేమస్ బుక్స్ అనే విషయం తెలిసిందే. మామూలుగా సెంట్రల్ సిలబస్ అని చెప్తుంటాం. అదేవిధంగా రీసెర్చ్ కూడా చేస్తుంది. ఇన్ సర్వీస్ టీచర్లకు ట్రైనింగ్స్ కూడా ఇవ్వడం అనేది జరుగుతుంది అన్ని ఇంటి లోపల. సో అదే అంశాలు ఇక్కడ చెప్తున్నారు. పాఠశాల విద్య, ఉపాధ్యాయ విద్యలో పరిశోధనలు రీసెర్చ్ చేస్తాయి, ప్రోత్సహిస్తాయి. వివిధ అంశాలపై ప్రత్యేక అధ్యయనాన్ని నిర్వహించి ఫలితాలను ప్రచురించడం. పాఠశాల స్థాయిలో పాఠ్య గ్రంథాలను, టెక్స్ట్ బుక్స్ను మామూలుగా పఠనీయ గ్రంథాలను రూపొందించడం చేస్తుంది. రాష్ట్ర ప్రభుత్వాలకు విషయ ప్రణాళికలను, కరికులం డెవలప్మెంట్కు సూచనలు ఇస్తాయి, సమీక్షిస్తాయి. పరీక్షలను సంస్కరణలకు అంటే ఎగ్జామినేషన్ రిఫార్మ్స్ కూడా అది మామూలుగా చేస్తుంది, గైడెన్స్ ఇస్తుంది. బోధనాభ్యసన సామాగ్రి టీఎల్ఎం, సైన్స్ కిట్ కావచ్చు, మ్యాథ్స్ కిట్ కావచ్చు, ఎన్సీఈఆర్టీ వాళ్ళు డెవలప్ చేశారు కూడా. మన అన్ని పాఠశాలలు కూడా చాలా వరకు ఉన్నాయి.
అదేవిధంగా మోడల్స్ సిద్ధం చేయడం, అదేవిధంగా జాతీయ స్థాయిలో శాస్త్ర విజ్ఞాన ప్రతిభా పాఠ పరీక్షను నిర్వహించి ఎంపిక చేసిన విద్యార్థులు ఉపకార వేతనం ఇస్తారు. NTSC అంటే నేషనల్ టాలెంట్ సెర్చ్ ఎగ్జామ్ అనేది కండక్ట్ చేస్తుంది పిల్లల కోసం. వాళ్ళకు స్కాలర్షిప్స్ను ముఖ్యంగా 8th 10th పిల్లలకు ఏదైతే ఉంటుందో వాళ్ళకి నిర్వహించడం అనేది జరుగుతుంది. NTSC వాళ్ళు వచ్చిన వారికి స్కాలర్షిప్స్ ఇవ్వడం అనేది జరుగుతుంది. అదేవిధంగా శాస్త్ర విజ్ఞాన వ్యాప్తి కోసం జిల్లా, రాష్ట్ర, జాతీయ స్థాయిలో చర్చాగోష్ఠులు అంటే ఇది సైన్స్ సెమినార్స్, సైన్స్ ఫేర్స్ను నేషనల్ లెవెల్, స్టేట్ లెవెల్లో, మామూలుగా డిస్ట్రిక్ట్ లెవెల్లో నిర్వహించుకోవడం అనేది జరుగుతుంది. అదేవిధంగా అంతర్జాతీయ సంస్థల సహకారంతో విద్యా నాణ్యతను రూపొందించడానికి వితరణ చేస్తుంది. అదేవిధంగా కేంద్ర విద్యాశాఖకు విద్యా సలహాదారుగా ఉండి విధాన నిర్ణయాల్లో పాల్పంచుకుంటుంది. సో పాలసీ మేకర్గా ఉంటుంది. సో సెంట్రల్ లేదా ఎడ్యుకేషన్ మినిస్ట్రీ ఉంటుందో దానికి సలహాదారుగా ఉండి విధాన నిర్ణయాల్లో పాల్గొంటుంది. NCERTలో విభాగమైన Department of Teacher Education Extension వారు 2008-9లో All India Competition on Innovative Practices and Experiments in Education, Schools and Teacher Education అంటే ఉపాధ్యాయులను కూడా ఏం చేస్తుంటే ఆహ్వానిస్తారు వీళ్ళు. అంటే ఉపాధ్యాయుల పరిశోధన, మంచి పరిశోధన చేసిన అంశాలను ప్రచురించడానికి వాళ్ళు ఇన్వైట్ చేస్తారు. సో ఇది మామూలుగా NCERTకి సంబంధించిన ముఖ్యమైన అంశాలు. అదేవిధంగా 20,000 రివార్డు కూడా ఇస్తారని చెప్తున్నారు. ఇక అదేవిధంగా CIET, Central Institute of Education Technology, ఈ సంస్థను 1982లో ప్రారంభించారు. దీనికి కేంద్రీయ దృశ్య శ్రవణ విద్యా వికాస సంస్థ అని కూడా అంటారు. Central Institute of Educational Technology కనబడుతుంది, ET education, ET department. Video audio కార్యక్రమాలు, ఫిల్మ్లు, చార్ట్లు, స్లైడ్లు రూపొందించి పాఠశాలకు, సంస్థలకు సరఫరా చేస్తారు. గ్రామీణ ప్రాంత విద్యార్థుల కోసం టెలిస్కూల్ కార్యక్రమాన్ని నిర్వహిస్తారు. ఉపాధ్యాయులకు వెలలేని వెల తక్కువ బోధనోపకరణ తయారీలో ట్రైనింగ్ ఇస్తారు, TLM తయారీలో. అదేవిధంగా సిఫిల్ ఇప్పుడు హైదరాబాద్ కేంద్రంగా పనిచేస్తుంది, Central Institute of Foreign Language. ముఖ్యంగా ఇంగ్లీష్ టీచర్లకు ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. ఫారిన్ లాంగ్వేజ్ కూడా నేర్చుకోవడం అనేది జరుగుతుంది. అదేవిధంగా ఇప్పుడు దాన్ని మార్చారు యూనివర్సిటీ కింద, అంటే EFLU, English and Foreign Language University. ఇది ఉస్మానియా యూనివర్సిటీ ఆల్మోస్ట్ క్యాంపస్ లోపట్నే ఇది ఉన్నది. SCERT రాష్ట్ర విద్యా పరిశోధన శిక్షణ మండలి, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ విద్యాశాఖ అనుబంధంగా ఉంటుంది. ఎట్లయితే NCERT మనకు సెంట్రల్లో ఉంటుందో అదే స్టేట్ లోపల దానిలో దీన్ని state level SCERT, State Council of Education Research and Training అంటారు. ఇది class 1 to 10th for example మనకు తెలంగాణలో పాటు ఇప్పుడు హైదరాబాద్లో ఉంది.
ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా హైదరాబాద్లోనే ఉండేది. బట్ ఏదైనా ఇప్పుడు ఇక్కడ అక్కడ వరకు అమరావతి అక్కడ ఉన్నది. ఇక్కడ మనకేంది అంటే SCERT Hyderabad ఏదైతే తెలంగాణ రాష్ట్రానికి సంబంధించింది, ముఖ్యంగా కరికులం డెవలప్ చేస్తుంది. ఎక్కడైనా కూడా రాష్ట్ర స్థాయిలో కూడా ఇవన్నీ కూడా కరికులం డెవలప్మెంట్ లోపల, తర్వాత టెక్స్ట్ బుక్స్ రూపకల్పన లోపల, ఇన్ సర్వీస్ ఉపాధ్యాయుల యొక్క శిక్షణకు ఇవ్వడం లోపల చాలా క్రిటికల్ రోల్ ఇది ముఖ్య పాత్ర వహిస్తాయి. అదేవిధంగా తీసుకున్నట్టయితే సైన్స్ సంబంధించిన సెమినార్స్ను తర్వాత రాష్ట్ర స్థాయి, జిల్లా స్థాయిలో కూడా నిర్వహించుకోవడం అనేది జరుగుతుంది. ఇక్కడ చూడండి, విద్యకు సంబంధించిన అన్ని విధాలైన కార్యక్రమాల రూపకల్పనకు పాటుపడుతుంది. విషయ ప్రణాళిక, కరికులం, స్టేట్ కరికులం ఫ్రేమ్వర్క్ 2011లో మనకు రూపొందించుకోవడం జరిగిందన్న విషయం తెలిసిందే. పాఠ్యపుస్తకాలను రాయించడంతో పాటు ఉపాధ్యాయులకు పలు స్వల్పకాలిక శిక్షణా కార్యక్రమాలను టీచర్ ట్రైనింగ్ ఇస్తుంది. బోధనలో ఆధునిక ధోరణి పరిశోధించి వాటి ఫలితాలను ఉపాధ్యాయులకు అందించి పాఠశాల విద్యలో నాణ్యతను పెంపొందిస్తుంది. ఈ సంస్థ ప్రధాన విధుల్లో ఒకటి. ఇది రాష్ట్ర ప్రభుత్వ విద్యాశాఖ విద్యా విషయ సలహాదారుగా పనిచేస్తుంది. ఇప్పుడు చూడండి, టెట్ నిర్వహణ ఏదైతే ఉంటుందో మనకు స్టేట్ లెవెల్లో ఎవరి ఆధ్వర్యంలో జరుగుతుంది అంటే మనకు SCERT ఆధ్వర్యంలో పట్టినే జరుగుతుంది. SIT అంటే రాష్ట్ర విద్యా సాంకేతిక సంస్థ, మన రాష్ట్రంలో 1985లో స్థాపించిండ్రు. State Institute of Educational Technology. ఇది జాతీయ CIT మార్గనిర్దేశంలో పనిచేస్తుంది. కేంద్రం బాలబాలికల కోసం పలు కార్యక్రమాలు టెలిస్కూల్ అనే పేరుతోటి దూరదర్శన్ ద్వారా ప్రసారం చేస్తుంది. టెలిస్కూల్ కార్యక్రమాలను, పాఠ్యాంశాలను సహపాఠ్యాంశాలకు వేరువేరుగా రూపొందిస్తారు. ఉపాధ్యాయులు కూడా కొన్ని ప్రత్యేక కార్యక్రమాలు రూపొందించి వారి సాధికారతకు ఈ కేంద్రం తోడ్పడుతుంది. జాతీయ స్థాయి, రాష్ట్ర స్థాయి సంస్థలతో ప్రాథమిక, మాధ్యమిక స్థాయిలో విద్యాబోధన కృత్యాల్లో ఆవిర్భవిస్తున్న ఆధునిక ధోరణిని పరిచయం చేయడం విద్యా నాణ్యతకు పాటుపడుతుంది. SRC రాష్ట్ర వనరుల కేంద్రం ప్రాథమిక సార్వత్రిక విద్యలో భాగంగా వయోజన విద్యా వ్యాప్తికి హైదరాబాద్లో ఆంధ్ర మహిళా ప్రాంగణంలో స్థాపించబడిన సంస్థ సంపూర్ణ అక్షరాస్యత సాధన దిశలో పలు కార్యక్రమాలను చేపడుతుంది. అదేవిధంగా RI ప్రాంతీయ విద్యా సంస్థ, దేశంలో 5 ప్రాంతీయ విద్యా సంస్థలు దక్షిణ భారతదేశ విద్యా శిక్షణ అవసరాల కోసం మైసూరు కేంద్రంగా NCERT ఏర్పాటు చేసిన సంస్థ. డిగ్రీ, PG స్థాయిలో వృత్తిపూర్వక శిక్షణ కార్యక్రమాలను, అలాగే ఉపాధ్యాయ వృత్తిలో ఉన్న వారికి వృత్యంతర శిక్షణ కార్యక్రమాన్ని ఏర్పరుస్తుంది. అంటే RI మైసూర్లో కూడా మనకు BSc BEd ఉంది, అదేవిధంగా BA BEd ఉంది. ఈ విధంగా పీజీలో కూడా ఆ పీజీకి సంబంధించింది BEd అట్లా ఉన్నది. So in service training programs ఉంటుంది, సారీ ప్రీ సర్వీస్ ఉంటుంది, ఇన్ సర్వీస్ ఉంటుంది. అదేవిధంగా క్వాలిటీలో కూడా డైట్స్ మీకు తెలిసిందే, District Institute of Education and Training. ఎట్లయితే మనం నేషనల్ లెవెల్ NCERT ఉందో, స్టేట్ లెవెల్ SCERT ఉందో, జిల్లా లెవెల్ కూడా డైట్స్ అని ఉంటుంది, District Institute of Education and Training.
ఎలిమెంటరీ విద్యా వ్యాప్తి కోసం 1986 లోపల జాతీయ విద్యా విధానాన్ని అనుసరించి ఏర్పాటు చేసిన సంస్థ. NEP 1986లో భాగంగా ఈ డైట్లు అనేవి ఏర్పడ్డాయి. ఇది ప్రాథమిక స్థాయిలో పనిచేసే ఉపాధ్యాయులకు వృత్తిపూర్వ శిక్షణతో పాటు పలు వృత్యంతర శిక్షణా కార్యక్రమాలు, సెమినార్లు, సంపీదం నిర్వహించి ఉపాధ్యాయ సాధికారతను ప్రైమరీ లెవెల్, ఎలిమెంటరీ లెవెల్ పట మామూలుగా టీచర్స్ ట్రైనింగ్ ఇస్తుంది. ప్రీ సర్వీస్ మీకు తెలిసిందే, అంటే మామూలుగా ఏదైతే డిఎడ్ కోర్స్ ఉందో, డిఎల్ఎడ్ 2 సంవత్సరాల కోర్సు అన్న విషయం తెలిసిందే. ఇప్పుడు తెలంగాణలో పట 10 జిల్లాలు, అంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో పట డిస్ట్రిక్ట్ ఇన్స్టిట్యూట్ ప్రతి జిల్లాలో పట, పాత జిల్లాల లోపట జిల్లా కేంద్రంలో కూడా వీటిని ఏర్పాటు చేస్తారు. ఏపీలో కానీ తర్వాత ఇప్పుడు తెలంగాణలో కూడా కానీ. సో ఇవి మామూలుగా డిఎడ్ కోర్సును ప్రీ సర్వీస్ అందజేస్తాయి. అదేవిధంగా ఇన్ సర్వీస్ ఉపాధ్యాయులకు కూడా మామూలుగా ప్రాథమిక స్థాయిలో పట ఏదైతే ఇన్ సర్వీస్ ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ను అందించడం అనేది జరుగుతుంది. సో డిస్ట్రిక్ట్ అంటే డిఓస్ కూడా జిల్లా స్థాయికి సంబంధించిన సూచనలు, సలహాలు విద్యకు సంబంధించి అందించడం అనేది జరుగుతుంది. అదేవిధంగా ఎంఆర్సి అంటే మండల్ లెవెల్ లోపల మండల్ రిసోర్స్ యూనిట్స్ అంటారు. దాని లోపల నిపుణులైన ఉపాధ్యాయులు ఎంఆర్పీలు అంటారు, mandal resource persons. Teacher centre స్థాయిలో పాఠశాల సముదాయం శిక్షణ టీచర్ ట్రైనింగ్ ఇస్తారు మండల్ లెవెల్లో. స్కూల్ కాంప్లెక్స్ ఏవైతే ఉంటుందో ఒక ప్రాంతం నిర్ణీత ప్రదేశంలో ఒకటి, అంటే ఒక హై స్కూల్ చుట్టూ ఉన్న కొన్ని పిఎస్ ప్రైమరీ స్కూల్కి ఒక 5, 6, 7, 8 ఉంటాయి, యూపీఎస్లో 3, 4 ఉంటాయి. అదేవిధంగా ఒక హై స్కూల్ పరిధిలో ఉన్న ఈ విధంగా 10, 12 స్కూళ్ళు కలిపి ఒక కాంప్లెక్స్ ఏర్పాటు చేస్తారు. సో అందులోపల వాళ్ళు ఏం చేస్తారంటే సంవత్సరానికి మామూలుగా 4 టైమ్స్ అలా నిర్ణయం అంటే ఒక రూపొందిస్తారు. దాని ప్రకారంగా 1 మంత్కి ఒకసారి అట్లా 2 మంత్స్కి ఒకసారి ఆ మండలం లోపల ఉన్న స్కూల్ టీచర్స్ అందరూ వస్తారు. అక్కడ ఆ 1 డే ట్రైనింగ్ ప్రోగ్రామ్ అనేది ఏర్పాటు చేసుకోవడం అనేది జరుగుతుంది. వివిధ అంటే సమీక్ష జరుగుతుంది, ఎట్లా జరుగుతుంది, ఏమేమి ఇబ్బందులు ఎదురవుతున్నాయి, మోడల్ లెసన్స్ కూడా చెప్తుంటారు, టీఎల్ఎం ప్రదర్శన చేస్తుంటారు. ఇది మామూలుగా ఎంఈఓ మండల విద్యాధికారి ఆధ్వర్యంలో కూడా నిర్వహించడం జరుగుతుంది. దీనికి చైర్మన్ ఏమో మామూలుగా స్కూల్ కాంప్లెక్స్కి ఏమో చైర్మన్ హెడ్ మాస్టరే ఉంటారు స్కూల్ కాంప్లెక్స్కు. ఆ కాంప్లెక్స్ ఆధ్వర్యంలో మొత్తం స్కూల్ కాంప్లెక్స్లో హెచ్ఎం గారి ఆధ్వర్యంలో కూడా జరుగుతుంది. కానీ ఎంఆర్సీలో మాత్రం ఎంఈఓ ఉంటారు. సో ఇవి కొన్ని ముఖ్యమైన అంశాలు మీ దృష్టికి తీసుకురావడం జరుగుతుంది. ఇక ఇందులో చూద్దాం ఒకసారి, ఇక్కడ ఆన్సర్స్ లాస్ట్కి ఉన్నాయి, ఒకసారి చూడండి. ఉపాధ్యాయ సాధికారత ఏ స్థాయిలో ప్రభావితం చేస్తుందని విద్యావేత్తల అభిప్రాయం. ఒకటి ఉపాధ్యాయుని స్థాయి, పాఠశాల స్థాయి, ప్రభుత్వ స్థాయి, ఏబి. టీచర్ ఎంపవర్మెంట్ అనేది ఏ స్థాయిలను ప్రభావితం చేస్తుంది?
ఉపాధ్యాయుని స్థాయి, పాఠశాల స్థాయి, ప్రభుత్వ స్థాయి, ఏబి. సో ఇక్కడ రెండొక్కల ఆన్సర్ రైట్, ఏబి ఉపాధ్యాయుని స్థాయి, పాఠశాల స్థాయి, రెండు స్థాయి. సో దయచేసి ఒక ఆన్సర్, లాస్ట్ ఆన్సర్స్ ఉన్నాయి, ఫస్ట్ మీ ఆన్సర్స్ పెట్టుకోండి. ఉపాధ్యాయ సాధికారత పెంపునకు సర్వశిక్ష అభియాన్ SSA అభియాన్లో తోడ్పడిన కార్యక్రమం. 1, ఆధునిక సాంకేతిక పరిజ్ఞానంతో బోధించడానికి ఏర్పాటు, విద్యాబోధనకు అవసరమైన సదుపాయాల కల్పన, సి పరిశోధన, మూల్యాంకనానికి అవకాశం, పైవన్నీ. సెకండ్ ఒకసారి చూసుకోండి, దానికి ఆన్సర్ ఏదో పికప్ చేసుకోండి. లాస్ట్కి ఉన్న ఆన్సర్స్ మీకు ఐడియా ఏదో పికప్ చేసుకోండి. ఎపిప్ ఆంధ్రప్రదేశ్ ప్రాథమిక విద్యా పథకం ఆశయాలు: ప్రాథమిక విద్యలో నాణ్యతను పెంపొందించడం, బి అభివృద్ధిపరిచిన నమూనాల్లో పాఠశాలల భవనాల నిర్మాణం చేపట్టడం, సి ఉపాధ్యాయ బోధనా సామర్థ్యాలను పెరుగుదల, సార్వత్రిక నమోదు, సార్వత్రిక నిలుపుదల, డి పైవన్నీ. అదేవిధంగా ఫోర్త్ వన్ జిల్లా ప్రాథమిక విద్యా పథకం ద్వారా ఉపాధ్యాయ సాధికారతకు దోహదం చేసిన అంశాలు డిపెప్ అంటారు, డిస్ట్రిక్ట్ ప్రైమరీ ఎడ్యుకేషన్ ప్రాజెక్ట్. పాఠశాల బోధన గ్రాంట్ ఇచ్చి అభ్యసన ప్రక్రియను మెరుగుపరచడం, బి వృత్యంతర శిక్షణ ఇవ్వడం, సి ఉపాధ్యాయ కేంద్ర సమావేశాలు నిర్వహించి బోధనా సమస్యను పరిష్కరించడం, డి పైవన్నీ. సర్వశిక్ష అభియాన్లో బాలబాలికల వయోపరిమితి A 5 to 8, B 6 to 14, C 8 to 12, D 3 to 5. దేశవ్యాప్తంగా మన సంస్కృతిని సంప్రదాయాలను పరిరక్షణ కృషి చేస్తున్న సంస్థ NCTE, CCRT, NCERT, SCERT. కేంద్రీయ విద్యా సాంకేతిక సంస్థను ప్రారంభించిన సంవత్సరం 1986, 1983, 1982, 1993. ఈ సంస్థ దక్షిణాది రాష్ట్రాల్లో పనిచేస్తున్న ఉపాధ్యాయులకు ప్రత్యేకంగా వృత్యంతర శిక్షణ తరగతులు నిర్వహిస్తుంది. DIET, SCERT, SIET, RI. RI అంటే రీజనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఎడ్యుకేషన్. ఉచిత నిర్బంధ విద్య వయస్సు బాలికలకు వర్తిస్తుంది, బాలబాలికలకు 6 to 14, 1 to 5, 1 to 20, 5 to 10. మూవరీ అనే పదం ఏ భాష నుంచి వచ్చింది? English, French, Greek, Latin. ఉపాధ్యాయులకు ప్రేరణ కలిగించే అంతర్గత కారకం 1 ఏ బహుమతులు, బి ఆరోగ్యం, సి వృత్తి సంతృప్తి, డి ఉన్నత విద్యార్హత. క్యాష్ బుక్లో నమోదు చేసే అంశం స్టాక్ పంపిణీ, వనరుల వినియోగం, అడ్మిషన్ వివరాలు, నగదు లావాదేవీలు. ఉపాధ్యాయునికి ప్రేరణను పెంపొందించే అంశాలు ఏ ఉద్యోగ భద్రత, బి వేతనం, సి గుర్తింపు, డి హోదా. క్రింది వానిలో కరదీపికలను ఉపాధ్యాయులకు అందించే సంస్థ NCERT, NCTE, SCERT, CCRT. పాఠశాల సముదాయం అనగా సిబ్బంది సమూహం, విద్యార్థుల సమూహం, సి నిర్ణీత పరిధిలో 10 లేదా 12 ప్రాథమిక, ప్రాథమికోన్నత పాఠశాలను సమీపంలోని సెకండరీ పాఠశాలకు అనుసంధానించి ఒక కూటమిగా ఏర్పరచడం, డి పైవన్నీ.
సో క్రింది వానిలో ఈ సంస్థ ఇక్కడ ఆంధ్రప్రదేశ్ ఉంది, ఆంధ్రప్రదేశ్ ఆర్ తెలంగాణ ప్రభుత్వ విద్యాశాఖకు అనుబంధంగా పనిచేసే సంస్థ. ఈ క్రింది వానిలో ఈ సంస్థ ఆంధ్రప్రదేశ్ ఆర్ తెలంగాణ ప్రభుత్వ విద్యాశాఖకు అనుబంధంగా పనిచేసే సంస్థ. SIET, B NCERT, C SRC, D SCERT. So ఇంతకుముందు ప్రశ్న ఇక్కడ ఆన్సర్స్ ఉన్నాయి, ఒకటి రెండు కొంచెం ఎర్రర్ ఉన్నట్టున్నాయి, వరీ కావాల్సిన అవసరం లేదు. ఫర్ ఎగ్జాంపుల్ ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళకి ఇవ్వాలి ఎడ్యుకేషన్ అనేది అక్కడ ఇచ్చారు, లేదా కొంచెం ఒకటి రెండు ఇట్లా ఉంది. ఏదైనా thank you for watching this video. Kindly subscribe for our channel. So exam మీకు మిగతా అంశాలు ఇప్పుడు నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం.